እ ሸጥ አይደል ይሽበ ነባህ አባሽበ ገሊባ ላግሽበ ወደ ገድ ተ እንሺበ ሸጥ አይደል ይሽበ బుద్ధి లేదా అని అడుగుతున్నాను ఎన్నిసార్లు ఫోన్ చేయాలి అదేనయ్యా టీవీలో బొమ్మ రావటం లేదు అందుకే వెంటనే రిపేర్ చేయాలని తెలియదా మీకు ఏంటి సార్ ఆరుగురిని చూశాను అన్నావు కదా వాళ్ళలో ముసలిదేదేనా చీ ఛీ కాదు సార్ అస్సలు పోలికే లేదు ఆ షూర్ సార్ ఆ ముసలి చాలా షార్ప్ సార్ ఇవి చూడండి పండిపోయిన మనస్కెలా ఎలా ఉంది ఇదిగో ఏంటా గుసగుసలు వాడెవడు వెనకాలా నిన్నే అడిగేది వాడిని చూడు పిల్లల్ని ఎత్తుకుపోయే వాడిలాగా ఉన్నాడు మళ్ళీ ఇక్కడికి వచ్చి తలుపు తట్టారో ఉన్నాయి సినిమాలు చూడాలి చూడాలి వెళ్ళండి వెళ్ళాలి ఉంది ఇంకా చాలా చాలా పనులు ఏ వాళ్ళు మళ్ళీ బ్యాంక్ వచ్చిన ఎక్కడ నాకు కనపడినా ఇమ్మీడియట్ గా నాకు ఫోన్ చేయి మీద ఒకటి సార్ తప్పకుండా చేస్తాను అంట నీతో కలిసి హాస్పిటల్ రా ఎన్ని హాస్పిటల్లో నేను చూసి ఎలా ఉన్నావు బాగున్నాను దేవ్ నువ్వేనా ఉన్నావు దేవ్ ఆ బాగున్నాను మన వాళ్ళంతా ఎలా ఉన్నారు అంతా బాగా ఉన్నారు దేవు మా చెల్లి పద్మం తెలుసు కదా దానికి పెళ్లి కుదిరింది ఈ నెల ఇరవై మూడు తారీఖు పెళ్లి నువ్వు తప్పకుండా రావాలి దేవ్ స్కెడ్యూల్స్ చెక్ చేయండి చెక్ చేయండి నా స్కెడ్యూల్స్ అని కుదిరితే డెఫినెట్ గా వస్తా రెండే రెండు నిమిషాలు దేవు నువ్వు వచ్చి కనిపిస్తే చాలు ఆయన నాతో పని చేసినోడు ఇంత గొప్ప పొజిషన్ కి వచ్చాడని అందరికి ఎంత గర్వంగా చెప్పుకుంటా తెలుసా అంతెందుకు మొన్న ఒక ఈనాడు రిపోర్టర్ వచ్చి నీ గురించి గుచ్చు గుచ్చుగుచ్చి అడిగితే ఎంత గొప్పగా చెప్పానో తెలుసా ఎవరు ఈనాడులో ఆంబులెన్స్ డ్రైవర్ల మీద ఆర్టికల్ రాస్తారని ఒకడు వచ్చాడు హలో ఏమడిగాడు వీళ్ళు సడన్గా ఎవరికైనా జబ్బులు వచ్చి ఇల్లు కట్టుకున్నాడా కారు కొన్నాడా అని అడిగాడు నీ కటౌట్ చూపించి చెప్పా అంతే అకౌంట్ ఇంటర్వ్యూ మొత్తం నీ గురించి అడిగాడు ఈనాడులో అలాంటి ఆర్టికల్స్ ఏం రాలేదంట అయ్యో అతను ఈ మధ్యనే జాయిన్ రిపోర్టర్ అంట అంతకుముందు ఏవో పుస్తకాలు రాసుకున్నాడంట అతని పేరు ఏదో తమాషాగా ఉంటుంది

మేమందరం నీ డాన్స్ పర్ఫార్మెన్స్ చూడటానికి రెడీ నువ్వు రెడీయా ఆల్ ది బెస్ట్ ప్రియా ఇక్కడ ఎలా ఉంది నాకి చెప్పానికి మాట్లాడట్లేదు అసలు అమ్మాయిలు తెలుసా పెన్సిల్ బామ్మా ఫంక్షన్ కి రానంటుంది ఒక్కసారి వెళ్ళి మాట్లాడు నువ్వు చెప్తే వింటుంది అది చెప్పడానికి పిలిచావా నాకేం చూడలేదు నేను అక్కడ ఉన్నప్పుడు చెప్పచ్చు ఏంటి బామ్మా రెడీ అన్నీ రాత్రి నుండి చాలా నీరసంగా ఉంది అయ్యా అస్సలు ఓపిక లేదు నేను రాలేను హలో మన ప్రోగ్రాం క్యాన్సిల్ హాస్పిటల్కి హాస్పిటల్ చెప్పేస్తా వద్దు వద్దు స్కూల్ వాళ్ళు మన చెన్నునే ముఖ్యం అని పదే పదే చెప్పారు ఈ కాసేపట్లో నాకేం అవద్దులే మీరంతా వెళ్ళండి సరే అయితే ఒక టూ అవర్స్ లో వచ్చేస్తాం వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాం ముందు వేసుకుని పడుకో సరే గుర్తుపట్టారా ఏవి రూమ్ అండ్ లాంచ్ మీరేంటిక్కడ ఇంతకు ముందు డాన్స్ చేసిన వాళ్ళలో ముఖం నిండా చిట్టు కారుతూ నల్లగుండి అందరికంటే చండాలగా డాన్స్ చేసాడు చూడండి సార్ వాడు మా అబ్బాయి సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మీ అమ్మాయి మాత్రం డాన్స్ అద్దరు కొట్టేసింది సార్ థ్యాంక్ యూ సార్ ఒక అమ్మాయి తన సరిపెట్టుకున్నారా మళ్ళీ ఏమన్నా ప్లాన్ చేశారా నేను రెడీ అండి ఇవిడే కోఆపరేట్ చేయొచ్చు మీరు కొంచెం చెప్పు ఒప్పించచ్చుగా ఎందుకు మేడం గ్యాప్ ఆ ఎందుకు గ్యాప్ అని అడుగుతున్నా ఇద్దరు ముద్దు ముగ్గురు వద్దు అన్నారు మేడం మీరు ఇక్కడే కూర్చొని కష్ట కన్విన్స్ చేయొచ్చు నేను ఒప్పిస్తాను మేడం మీరేం ఆలోచించద్దు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ లో ఏం పెట్టుకోవద్దు మేడం వయసులో ఉన్నప్పుడే పిల్లల కన్నా అంటే హలో ఎవరు నూట యాభై కోట్లు నా దగ్గర కొట్టేసి పక్కనే కూర్చొని నన్నే పిచ్చోడ్ని చేసి ఇప్పుడు ఎవరని అడుగుతున్నావా రైటర్ పెన్సిల్ పార్థసారథి సరే నా దగ్గర ఎక్కువగా టైం లేదు డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తున్నా బయట ప్రపంచం దృష్టిలో నేను పెద్ద రేసర్ని యూ ఐకన్ స్పోర్ట్స్ మ్యాన్ ఆఫ్ ద ఇయర్ ఏదైతే అంటున్నారు కానీ లోపల నా బొత్తుకు నిజమేంటో తెలుసా పొత్తుని లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు భయపడుతూ బతుకుతున్నాను నుంచి చేసే నేరం బయటపడి పోలీసులకి దొరికిపోతానేమోనని ప్రతిరోజు ప్రతి క్షణం కంగారు పడుతూనే ఉన్నాను నువ్వచ్చు వీటన్నిటి నుంచి బయటపడే మార్గం నాకు చూపించావు నాకు ఆ క్రైమ్ కి ఉన్న ఒకే ఒక్క కనెక్షన్ ఆ డబ్బు ఇప్పుడు అది నీ దగ్గరుంది పోలీసులు పాపం ఆరోవాడి కోసం వెతుకుతూనే ఉన్నారు వాళ్ళకి ఇప్పుడు ఆరో వాడిని నేను ఇస్తున్నాను వాళ్ళు నీ ఇంటికి వస్తున్నారు నీ కోసం నువ్వు దాచిపెట్టిన డబ్బు కోసం వస్తున్నా ఇప్పుడే 露骨椒。<久> నేను చెప్పేది నువ్వు అర్జెంట్ ఒక పెద్ద ట్రక్ తీసుకుని మా ఇంటికి ట్రక్క ట్రక్ ఓనర్ గారు ఎలా కొట్టిండా రే రెంట్ గట్ట మన ఇన్సాల్ చెప్పినారా నీకు రే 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 నోరు మూసుకొని చెప్పేది మీరు ఇంటికి వెళ్ళి అక్కడ షెల్ఫ్ లో ఉన్న పుస్తకాలని అర్జెంట్ గా ఎక్కడికి షిఫ్ట్ చేయి ఆ బెండు ముక్కలు షిఫ్టింగ్ ఎందుకు రా ఇంకా బెండు ముక్కలు కాదు ఆ డబ్బులు డబ్బులు ఉన్నాయి డబ్బులా ఎంత నూట యాభై కోట్లు నూట యాభై కోట్ల అన్ని గను పైసలు ఎక్కడికి వెళ్ళొచ్చినాయరా నీకు తర్వాత మనం కలిసినప్పుడు నీకు మొత్తం క్లియర్ గా చెప్తాను ఇప్పుడు అర్జెంట్ గా ఇంటికి వెళ్ళి చెప్పించేయి

రైటర్ పెన్సిల్ పార్థసారథి అంటే నువ్వేనా నేనే సార్ ఏ వెళ్ళి చెక్ చేయండి ఓకే సార్ ఏ రూమ్ మొదలద్దు అలాగే సార్ క్విక్ ఏంటి సార్ ఏం జరుగుతుంది బ్యాంక్ రాబరీ మూడు వందల కోట్లు వన్ ఇయర్ నుంచి మాకు ఎంత టార్చర్ పెట్టవరా ఆ సీరియల్ నెంబర్ మ్యాచ్ అయ్యే ఒక్క నోట్ దొరికితే చాలు ఐ లాక్ యూ అప్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ యువర్ లైఫ్ నేను దొంగన బినామిన రైట్ అండ్ సార్ పేద రచయితని లోపలి చూడండి ఖాళీ ర్యాక్లు అందులో పుస్తకాలు నిమిదామన్నా సరే నా దగ్గర డబ్బులు లేవు సార్ మీరు అంటే గుర్తొచ్చింది ఆ కేసు మీద ఒక బుక్ రాద్దాం అనుకున్నాను సార్ దానికి సంబంధించి కొంత రీసెర్చ్ కూడా చేశాను అది చూసి ఎప్పుడు అనుమానం వచ్చింటే మీకు ఫోన్ చేస్తుంటాడు ఇప్పుడు ఇల్లంతా సర్దుకోవాలి ఆ నుంచి వచ్చింది అదేదో వెంటనే సైబర్ సెల్ కి ఇన్ఫార్మ్ చేయండి ఈ మధ్య ప్రతి పోఖరి వెదకి పోలీసులతో ఆడుకోవడం చాలా ఈజీ అయిపోయింది స్టేషన్ తీసుకొచ్చిన నాలుగు పీక్ ఏ దారిలోకి వస్తారు అరే బా థ్యాంక్స్ బా తిట్టకారం ఎందుకు లేరా టైర్ పంచర్ అయింది అందుకే లేటు ఈడ నూట యాభై కోట్లు గన్నిగారం పైసలు నా జీవితంలోనే చూడలేరా నేను లేట్ అవ్వడం ఏంట్రా ఏ గదా ఒక డొక్కట్రక్కరా ట్రైన్ చోట్ చేతుండ డిజైన్ చెప్పు అటుప్పుడు కూడా కాదు ఎందురా కథలా నాకు ఎట్లా తెలుస్తుందిరా ఏనొచ్చిందే ఇప్పుడు తనకు కూడా పాలే బామ్మా

కొంతలో వ్యాన్లో బామ్మ గురించి అడుగుతుంటే ఎవరికి అంటున్నారు చనిపోయిన ఐదుగురులో ఒక వ్యక్తి క్రిస్టియన్ వరలక్ష్మి ప్రియ స్వాతి చిన్ను చిన్ను పేరు స్వీనిధి బామ్మ పేరు సరస్వతి పిల్లలు ఎవరు క్రిస్టియన్ కాదు అందరూ హిందువులే ఇకపోతే మీ ఐదుగురు ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ ఏ మా ఐదుగురు గురించి తెలుసుకోవడానికి ఈ ఫైల్ కావాలా రాజారాం ఉంది ప్రమం కి కూతురుంది కార్తిక్ కి చెల్లి ఉంది చాన్ కేవర లేరు అనాలా నాలకి లో పెరిగాడు చాన్ బామ్మ మనవాడు కాదు అంటే ఇన్ని దినాల్సింది బామ్మ అబద్ధం వాడిందా అదే అర్థం కావట్లేదు మిగతా అందరికి లెటర్లు పంపింది బామ్మే వాళ్ళందరికి నా గురించి చెప్పింది బామ్మే ఈ రివెంజ్ అంతా స్టార్ట్ చేసింది ప్లాన్ చేసింది మొత్తం బామ్మే చనిపోయిన వాళ్ళతో ఏ సంబంధం లేకుండా బామ్మంతే దూసేసింది అస్సలు బామ్మెవరు మొత్తం తీసుకెళ్లిపోయిందిరా ముఖ్యమైన మర్చిపోయింది